అణగారిన బడుగు బలహీన వర్గాల ప్రజల జీవితాల్లో వెలుగులు నింపి సమానత్వ బాటలో నడిపిన నాయకుడు బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని డాక్టర్ కాకర్ రామ్ స్వరూప్ జవహర్, మొర్ల వీరయ్య చౌదరి, డాక్టర్ బోండా వెంకన్న రావులు అభివర్ణించారు.
కాకినాడ జిల్లా కరప మండలం వేలంగి గ్రామంలోని మెర్లాస్ జిల్లా పరిషత్ హైస్కూల్ నందు గ్రామ సర్పంచ్ సవిలే నీలిమ రాజేష్ దంపతులు ఏర్పాటు చేయించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రామ సర్పంచ్ సవిలే నీలిమ రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి డాక్టర్ కాకర రామ్ స్వరూప్ జవహర్, డాక్టర్ రామ సులోచన దంపతులు, మెర్ల వీరయ్య చౌదరి, డాక్టర్ బొండా వెంకన్న రావులు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా బౌద్ధ వివాహకర్త ఉపాసక గిడ్ల వీరప్రసాద్ బుద్ధ వందనం చేయగా డాక్టర్ కాకర రామ్ స్వరూప్ జవహర్, డాక్టర్ రామసులోచన దంపతులు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ప్రిన్సిపల్ పాక చంద్రరావు, కరప మండల ఎంఈఓ బులి కృష్ణవేణి, బౌద్ధ ఉపాసకులు పొలుగుమాటి నరసింహమూర్తి మాస్టర్, సేల్స్ ట్యాక్స్ అధికారి సాంబతుల వెంకట్రావు, రిటైర్డ్ ఎంపీడీఓ మారెళ్ల రాఘవులు, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు Raparthi Trimurthulu, Velangi junior college incharge principal Srinivas, Velangi panchayat కార్యదర్శి పినిశెట్టి వీరభద్రారావు, హైస్కూల్ ఉపాధ్యాయుల బృందం, సచివాలయ సిబ్బంది మరియు కరప మండల అంబేద్కర్ యువజన సేవా సంఘం సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రాజేష్ గారికి, సర్పంచ్ గారి దేశంలో సంస్కృతి అనే ఒక పదానికి చాలా అత్యున్నత స్థానం ఉంది. సంస్కృతి అంటే ఒక తరం నుంచి మరో తరానికి అందించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒరవడి. ఏదైతే గతం నుంచి మనం నేర్చుకున్నామో అది తర్వాత తరానికి అందించడాన్నే సంస్కృతి అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇది ఒక మంచి సంస్కృతి. ఏంటి అంటే భారతదేశానికి ఎవరైతే ఈ స్థాయిని కల్పించారో అటువంటి వ్యక్తుల గురించి తర్వాత జనరేషన్కి, విద్యార్థులకి స్ఫూర్తిని ఇవ్వడంలో ఈ విగ్రహాలు ఇక్కడ వాళ్ళకి ప్రతిరోజు మార్గనిర్దేశం చేస్తాయని నేను భావిస్తున్నాను. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రపంచ మేధావి అంటాం. భారతదేశం యొక్క ఉనికిని చాటి చెప్పడంలో, మన రాజ్యాంగ నిర్మాణంలో మరి పెద్ద ఎత్తున ఆయన చేసినటువంటి కృషిని విద్యార్థులందరూ కూడా చదువుకొని మరి ఆయన యొక్క అడుగుజాడల్లో నడవడం ద్వారా ఆయన కోరుకున్నటువంటి భారతదేశాన్ని నిర్మించడానికి సాధ్యమవుతుంది. కాబట్టి ఆయన ఎంత చక్కటి మార్గదర్శులు, విద్యార్థుల్లో అటువంటి భావాన్ని కల్పించడానికి ఈవేళ ఇక్కడ అందరూ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
అందరికీ కూడా నా హృదయపూర్వక జై భీములు, నమో బుద్ధాయ, నమస్కారం.
అంబేద్కర్ గారి గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా మనం విద్యని ఎంతో వినయంగా చదవాలన్న విషయాన్ని అంబేద్కర్ గారి దగ్గర మనం తెలుసుకున్నాం. ఆయన క్లాస్ రూమ్లోకి పంపించకపోయినా క్లాస్ రూమ్ బయట కూర్చొని, మన ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు చెప్తున్నట్టుగా కొలంబియా యూనివర్సిటీ, అలాగే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్, డబుల్ PhDs చేసిన ఆసియాలో ఫస్ట్ వ్యక్తి అంబేద్కర్ గారు. సో ఆయన దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే విద్య. సో ఏ విద్య అయినా సరే, మీరు టీచర్ అవ్వచ్చు, లేకపోతే ఒక లెక్చరర్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక వృత్తిలో ఉండొచ్చు. ఆ వృత్తిలో నైపుణ్యాన్ని, మ్యాక్సిమం నైపుణ్యాన్ని సంపాదించుకోవడానికి అంబేద్కర్ మనం ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. రెండో విషయం ఏంటంటే అంబేద్కర్ విషయంలో మనం తెలుసుకోవాల్సింది టైం మేనేజ్మెంట్. చాలా మంది 99% of the people టైంని చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ విషయంలో అంబేద్కర్ గారు ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయకుండా చాలా తక్కువ టైంలోనే ప్రపంచంలోనే అతి కష్టమైన భారత రాజ్యాంగాన్ని ఆయన రాసిపెట్టి ఉన్నారంటే, ఆయన పగలు రోజు బహుశా 18 గంటల నుంచి 20 గంటల వరకు ఆయన శ్రమ పడేవారు, దేని నుంచి ఆయన నిర్యాణం చెందే వరకు కూడా. సో అంబేద్కర్ గారు ఉంటే మనం విద్యను తెలుసుకోవాలి, అంబేద్కర్ అంటే టైం మేనేజ్మెంట్ తెలుసుకోవాలి. మూడవది ఏంటంటే అలవాట్లు. ఆయన అంత పొజిషన్కి వెళ్ళినా సరే, ఒక న్యాయశాఖ మంత్రి అవ్వచ్చు, లేకపోతే కార్మిక శాఖ మంత్రి అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఎంత పెద్ద పొజిషన్స్కి అయినా ఆయన ఎప్పుడూ కూడా సిగరెట్లు కానీ ఆల్కహాల్ కానీ ముట్టుకోలేదు. సో ఆ విధంగా ఆయన ఆరోగ్యాన్ని చాలా కాపాడుకున్నారు. అఫ్కోర్స్ చాలా డయాబెటీస్ వచ్చి డయాబెటీస్ కంట్రోల్ అవ్వక, ఆ టైంలో సరైన మందులు లేక, ఇన్సులిన్ సరిగ్గా లేక ఆ విధంగా తొందరగా పోయారు. కానీ బట్ డెఫినెట్గా సో స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే, మీరు ఏ స్టేజ్ నుంచి వచ్చినా సరే మీరు అందరూ కూడా అంబేద్కర్ గారిని మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మీ మట్టుకు మీరు ట్యాప్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి నీళ్ళు తాగుతున్నారు, మీ మట్టుకు మీరు క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చొని చదువుకుంటున్నారు, మంచి బట్టలు వేసుకుంటున్నారు, మంచి పుస్తకాలు ఉంటున్నాయి, చేతిలో సైకిల్ ఒకటి ఉంటుంది, లేకపోతే మీ పేరెంట్స్ ఏమో కొంచెం ఇంట్లో కరెంట్ ఉంటుంది. ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మీరు అంబేద్కర్ పుస్తకాన్ని ప్రతి విద్యార్థి చదవాలి. ఆయన భారతదేశానికి రత్నం కాదు, ప్రపంచ రత్నం. ఆయన గురించి ఎంత తెలుసుకుంటే మనం ఎంత చిన్నవాళ్ళం అనేది తెలుస్తుంది. సో ప్రతి స్టూడెంట్, అలాగే పేరెంట్స్ కూడా, మదర్స్ కానీ ఫాదర్స్ కానీ, ఈ రోజు నుంచే మీరు అంబేద్కర్ లైఫ్ హిస్టరీ చదివి, మీరు చదివి పిల్లలు కూడా చెప్తే మన భారతదేశం చాలా మంచి దేశాల్లో ఒక దేశంగా తయారవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజేష్కి, ఆయన వైఫ్ ప్రెసిడెంట్ గారు నీలిమ గారికి, వీళ్ళిద్దరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. సో నేను మీ అందరికీ తెలుసు కాకినాడలో డాక్టర్ని అయినా సరే మీకు ఏ విధంగా మీ ఊరికి కానీ, మీ హై స్కూల్ కానీ, మీ కాలేజీకి కానీ నా నుంచి ఏ విధమైన హెల్ప్ కావాలనుకున్నా సరే డెఫినెట్గా 100% నేను చేసి పెడతాను.
విగ్రహావిష్కరణకు విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారాలు, శుభాభినందనలు. చిన్న కార్యక్రమం అయినా మరి చక్కటి అటెండెన్స్ తోటి మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నయనానందకరంగా చేసినందుకు, అలాగే ఈ ప్రిమిసెస్ని వాడుకోవడానికి మరి పర్మిషన్ ఇచ్చినటువంటి మా హెచ్ఎం త్రిమూర్తులు గారికి, ఎంఈఓ గారికి. బ్రతికుండగా ఎక్కువ తిట్లు తిన్నాడు. ఎవరైతే బతికుండగా ఎక్కువ తిట్లు తిన్నారో అటువంటి నాయకుల్లో మొదటివాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన నిర్యాణం చెందిన తర్వాత ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మేధాశక్తిని, మనకి ఆయన అందించినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచేటప్పుడు ఆ అనుభవం ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అర్థమయ్యి దేశవ్యాప్తంగా అంతులేని అభిమానులు సంపాదించుకుని అప్పుడు ఆయన తిన్న తిట్లకి 1000 రెట్లు మరి పురస్కారాలు పొందినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు ఏ మూలకు వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, దేశంలో సువిశాల భారతదేశంలో అంబేద్కర్ విగ్రహం లేని సందు లేదు, బొందు లేదు. ఎక్కడైతే కోట్ల విగ్రహాలు పెట్టాలనుకుంది మాయావతి గారు, 9 కోట్ల విగ్రహాలు ఉత్తరప్రదేశ్లో స్థాపించాలనుకుంది ఆవిడ. ఆవిడ యొక్క కోరిక పూర్తిగా నెరవేరలేదు. కానీ ఈనాటికి అంబేద్కర్ యొక్క విగ్రహాలు పుంఖాను పుంఖాలుగా నెలకొల్పబడుతూనే ఉన్నాయి. అంటే ఆయన ఇదిగో మన హై స్కూల్లో ఉన్నటువంటి విగ్రహమే సాక్షి. ముందు చిన్న విగ్రహం వచ్చిందండి, ఇవాళ ఓ పెద్ద విగ్రహం వచ్చింది. రేపొద్దున మరి రాజేష్ అక్కడ పెట్టాడు కదా నిలువెత్తు విగ్రహం, 8-9 అడుగులు, అటువంటి విగ్రహం కూడా రావడానికి అవకాశం ఉంది. అంటే ఆయన గొప్పతనాన్ని మనం కొద్ది కొద్దిగా గ్రహిస్తున్నాము, గ్రహించినప్పుడు ఆయన ఎత్తు పెంచుతున్నాం అనేటువంటి విషయానికి ఇది తార్కాణం. మన ప్రభుత్వాలు మారినా ఎంతో మంది ఆయన పేరును ఉపయోగించుకుని ఓట్ల బ్యాంకు కింద మార్చుకోవడానికి చాలా వర్గాల్ని దువ్వినా నిజం చెప్పాలంటే ఎవరైతే పేటల్లో ఆయన విగ్రహాన్ని పెడుతున్నారో కేవలం వాళ్ళకే పరిమితం చేసుకోనేటువంటి నాయకుడు కాదైనా, సర్వమానవాళికి సర్వ భారత ప్రజలకి నాయకుడు ఆయన, అందరి వాడు. మేడం గారు చెప్పినట్లు ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ఆయన యొక్క విగ్రహాలు ఎక్కడున్నా సరే మనం పూజించాలి. అంత మహోపకారాన్ని మన దేశానికి రాజ్యాంగ రూపంలో అందించినటువంటి రాజ్యాంగ శిల్పి ఆయన. అందుకునే ప్రభుత్వం మరి పంచతీర్థ అనేటువంటి 5 చోట్ల, ఒకటి ఆయన పుట్టిన గ్రామం మో, రెండు, ఆయన లండన్లో అద్దెకున్నటువంటి హౌస్, లండన్ హౌస్. మూడు, ఆయన నాగపూర్లో ఎక్కడైతే దీక్ష చేశాడో ఆ దీక్షా భూమి మూడు నాగపూర్. నాలుగు, మహాపర్వాణ నిర్వాణ స్థల్, ఇది ఢిల్లీ, ఆయన నిర్యాణం చెందినటువంటి చోటు. ఐదోది చైత్య భూమి ముంబై. ఈ ఐదు చోట్ల ఆయనకు స్మారక.